A four C all for Christ.
సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణయై నీకు స్వస్థత కలుగుగాక. మార్కు ఐదు ముప్పై నాలుగు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, శారీరకంగా మానసికంగా బాధపడుతున్న బిడ్డలందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి బాధను తొలగించి వారి జీవితంలో నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. ఏ సమస్య ఎదురైనా భయపడక, బాధపడక యథార్థంగా జీవించేందుకు, విశ్వాసము కలిగి ప్రార్థించేందుకు, మీ నుండి జవాబు పొందుకునేందుకు మాకు సహాయం చేయండి తండ్రి. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన స్త్రీని స్వస్థపరిచి సమాధానం అనుగ్రహించి సంతోషంతో తన గృహానికి పంపినట్లుగా మాకు కూడా మా బాధకు నివారణ, మా జీవితానికి సమాధానం అనుగ్రహించమని వేడుకుంటూ, సమాధానకర్త అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.